అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్డు ములక్కాయ ఈజీగా, టేస్టీగా, సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి తయారీ విధానం చూసేద్దాం. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు.
ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం ఉడికించి పెట్టిన ఎగ్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి వెంటనే కదిపేయకూడదు, అలా కదిపితే ఇవి బ్రేక్ అయిపోతాయి. కొంచెం సేపు ఆగి ఇవి మనం గరిటెతో ఇలాగా మూవ్ చేస్తే ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకుంటే కర్రీలో టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగా ఫ్రై చేసి కర్రీలో వేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయాయి, తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అందులోనే 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసి వేస్తున్నా. అలాగే 2 పచ్చిమిర్చి కలిపేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసి కలిపేసుకొని మూత పెట్టుకుంటే ఉల్లిపాయలు ఈజీగా మగ్గుతాయి. ఇలా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ కర్రీలో ఆనియన్స్ అయితే బాగా మగ్గాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఉల్లిపాయలు బాగా మగ్గాయి. టమాటా కూడా కట్ చేసి వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత తీసి మనం ఒకసారి కలిపేసుకోవాలి. ఇవైతే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ములక్కాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టుకుంటే ఇవి ముక్కలు కూడా బాగా మగ్గుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం వేసి ఒకసారి కలిపేసుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి.
ఇలా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేస్తే ములక్కాయ ముక్కలు బాగా మగ్గుతాయి. చింతపండు నానపెట్టుకొని ఉంచుకోవాలి. ఇవన్నీ బాగా ఉడుకుతుందండి. ములక్కాడలు కూడా బాగా మగ్గాయి. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం ఉడికించి ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొంతసేపు మనం ఉడికించుకోవాలి. ఇంతలో నేను జీలకర్ర, ఒక 3 రెబ్బలు వెల్లుల్లి దంచి వేస్తున్నానండి. ఇలా వేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగ పులుసు కూరలు పెట్టుకున్నప్పుడల్లా మనం ఇలాగా వెల్లుల్లి, జీలకర్ర దంచి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది.
టేస్టీగా సింపుల్గా ఉండే గుడ్డు ములక్కాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయిందండి. దగ్గర పడింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.